జేబులో ఒక్కరూపాయి కూడా లేకుండా అనేక అగచాట్లు పడుతున్నారా? అయితే ఈ ఒక్క పరిహారం చేసి చూడండి చాలు, మీకు డబ్బు అనేది వర్షంలాగా కురుస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఇట్టే కలుగుతుంది. దీనిలో ఒక చిటికెడు పసుపు, చక్కగా చిటికెడు పసుపు ఈ గల్లు ఉప్పు మీద చక్కగా పైన వేయండి, చక్కగా కనిపించే విధంగా వేయండి. అలాగే చిటికెడు కుంకుమ కూడా తీసుకొని చాలా చక్కగా పైన వేయండి. అలాగే గంధం, ఈ గంధం సువాసనకి లక్ష్మీదేవి ఎక్కడున్నా ఆకర్షితురాలై మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి గంధాన్ని ఇలాగా చక్కగా పైన వేయండి. లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంత ఇష్టమో అలాగే మంచి సువాసన అంటే కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ ఉప్పులో ఈ గంధం అనేది ఏదైతే వేసి ఉంచామో దాని మీద ఈ రూపాయి బిళ్ళని వేసి ఉంచండి. ఇప్పుడు ఈ బౌల్ని తీసుకెళ్ళి చక్కగా మీరు పూజా గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకొని శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ పరిహారాన్ని చేసి చక్కగా.